తక్కువ మార్కులు వచ్చినాయనో, ఆశించిన ఫలితాలు రాలేకపోయినాయనో బాధపడొద్దు. అందులో ఉన్న మిస్టేక్స్ని మనం ముందు తీసుకొని నెక్స్ట్ రాయబోయే పరీక్షని, నెక్స్ట్ ఏ పరీక్షనే కావచ్చు, చాలా ఉన్నాయి. ఇంకా బీ ఫార్మసీలు ఉన్నాయి, నర్సింగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కెరీర్ చాలా ఉన్నది. అంటే అటువంటి పరీక్షలు కానీ, ఈ డిగ్రీ తీసుకోవడం కానీ, తర్వాత పీజీకి వెళ్ళడం కానీ, తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్ రూట్ కానీ, టీచర్స్ రూట్ కానీ, రీసెర్చ్ రూట్ కానీ, సైంటిస్ట్ చాలా చాలా ఉన్నాయి, బిజినెస్ కానీ చాలా ఉన్నాయి. కాబట్టి విద్యార్థులు ఒక పరీక్షల మార్కులు రానంత మాత్రాన ఇదే లాస్ట్ అనుకొని చెప్పి ఏ విధమైన సరే డిసప్పాయింట్ కాకూడదు. ఈ సందర్భంగా తల్లిదండ్రులకు కూడా చిన్న విన్నపం, మన పిల్లలు 2 సంవత్సరాలు కష్టపడి చదివారు. సో వారి కష్టాన్ని, వారి శ్రమని, వారి యొక్క పట్టుదలని మనం ప్రోత్సహించాలి. అంతేగాని మనం మార్కుల విషయంలో కానీ, పరీక్ష విషయంలో కానీ, ర్యాంక్ విషయంలో కానీ ఎప్పుడూ మనం ప్రెస్ చేయొద్దు, స్ట్రెస్ చేయొద్దు. ఎందుకంటే వారికి ఉన్నది మనమే, మన ధైర్యంతో వాళ్ళు పోతున్నారు. కాబట్టి వాళ్ళకి జీవితంలో ముందుకెళ్ళే పాఠాలను మనం నేర్పాలి తప్పితే అనవసరమైన వాటి మీద చర్చ పెట్టొద్దు. వాళ్ళు చేసిన ప్రయత్నాన్ని, వాళ్ళు కష్టపడ్డ శ్రమని, వారి పట్టుదలని యాజ్ ఎ పేరెంట్గా మీరు దాన్ని ఉండి ముందర నడిపిస్తే ముందర చాలా విజయాలు సాధిస్తారు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క వ్యూయర్కి, ఎగ్జామ్ రాసిన ప్రతి తల్లిదండ్రులకి, ఎగ్జామ్ రాపించిన ప్రతి తల్లిదండ్రులకి, ఎగ్జామ్ రాసిన ప్రతి విద్యార్థులకి నా యొక్క విన్నపం, ఎక్కడ ఆగిపోవద్దు. ఈ సందర్భంగా ఒక చిన్న కొటేషన్, నువ్వు కష్టపడితే విజయం ఏదో ఒక రోజు నీ దరికి వస్తుంది. విజయం రావడం ఆలస్యం అవుతుందే తప్పితే అది రాకుండా ఉండదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. నీ కష్టమే నిన్ను విజయాల తీరాల వరకు నడుస్తుంది, విజయ తీరాల వైపు నడిపిస్తుంది. విజయం మీరు తీసుకోండి, ఏ ఇతిహాసం తీసుకోండి, ఏ పురాణాలను తీసుకోండి, మహాభారతం ఓపికగా వాళ్ళు కష్టపడ్డరు, చివరికి విజయం సాధించరు. రామాయణం ఓపికగా కష్టపడ్డరు, విజయం సాధించరు. అంటే నువ్వు ఏది తీసుకున్నా కూడా కష్టపడ్డ వారికి విజయం వస్తుంది. కొన్ని కొన్నిసార్లు అది లేట్ కావచ్చు, కానీ తప్పకుండా విజయం వస్తుంది. కాబట్టి నీట్లో ఆశించిన ఫలితాలు రాలేదని ఏ విద్యార్థులు కూడా మనస్తాపం చెందొద్దు. ఇది నీకు కొత్త మార్గాన్ని చూపెడుతుంది. ఆ కొత్త మార్గంలో వెళ్ళాలి, అన్వేషించాలి, ముందుకెళ్ళిపోవాలి. ఎన్నో పరీక్షలు రాసే ఉంటే మనం ఒకటే పరీక్ష కొలమానం కాదు. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఇదే విధంగా మన పిల్లలని వాళ్ళ పడ్డ కష్టాన్ని మనం గుర్తించి వాళ్ళు వెన్ను తట్టి ముందు వాళ్ళ కెరీర్ గురించి ఆలోచించి ప్రోత్సహించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.